హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా happy Friday friends. Last week మనం చూసినట్టయితే ఒక 2-3 డేస్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అనేవి స్థిరంగా ఉన్నాయి. మరలా ఒక 2 డేస్ అయితే ఓన్లీ గోల్డ్ ప్రైజెస్ అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. నిన్నటికి మనం చూసినట్టయితే గత 2 డేస్ నుంచి కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రస్తుత అప్డేట్ ప్రకారం ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,850 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 58,280 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 7,285 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేల్మి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 63,576 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 79,470 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. బంగారం ధరలు అనేవి గత 2 రోజుల నుంచి పెరుగుతూ ఉంటే ఈరోజు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎటువంటి మార్పు లేదనమాట. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి 1,04,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం ప్రస్తుత అప్డేట్ ప్రకారం చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, ప్రస్తుతానికి ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ప్రెజెంట్ ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.